హలో అండి, ఈరోజు శ్రీ రఘోత్తమరెడ్డి గారి రైతు నేస్తం అవార్డు గ్రహీత లక్ష్మీకాంతం గారి దంపతుల గార్డెన్ విజిట్కి వచ్చాం. అన్నట్టు మర్చిపోయానండి, ఇంకొక అవార్డు ఉంది. విశాఖ జిల్లా ఆర్గానిక్ మేళా మిద్దె తోటల అవార్డు కూడా ఈమెకు వచ్చింది. ఇది కూడా ప్రెస్టేజియస్ అవార్డు అనమాట. ఇంతమంది గార్డెనర్స్ ఉంటే ఆమెకే మిద్దె తోటల అవార్డు వచ్చింది. కొంతమందిలో ఆవిడ ఒక ఆవిడ అనమాట. చాలా బాగుంటుంది ఇలా గార్డెన్. మరెందుకు ఆలస్యం, మనం గార్డెన్ చూసేద్దామండి. ఇంత అందమైన గార్డెన్ ఉన్న లక్ష్మీకాంతమ్మ గారు, సత్తిరెడ్డి గారి దంపతులకి మనం ఏదో మనకు తోచిన చిరు సత్కారం ఎన్జీ గ్రూప్ తరఫున మన అడ్మిన్ ఐశ్వర్య గారి ఆధ్వర్యంలో ఈ చిన్న చిరు సత్కారం చేద్దాం అనుకుంటున్నాం మేడంకి. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకండి. ఇంకో విశేషం ఏంటంటే Visakha bar association women representation Shri Padmarani గారితో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మనం జెండా వందనం చేయిద్దాం అనుకుంటున్నాం. ఈ మేడం కూడా చెప్పుకోదగిన వ్యక్తి, అందుకే ఆ అర్హత ఆమెకే ఉందనుకుని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేచర్స్ గార్డెన్ గ్రూప్ మెంబర్స్ అందరినీ మీకు ఒక్కసారి, మా అడ్మిన్స్ కూడా ఉన్నారు దీనిలో, ఈ దగ్గరలో ఉన్న సభ్యులంతా వచ్చారు. కొంతమంది అయితే మిస్ అయ్యారు, కానీ వీళ్ళందరినీ మీకు కూడా ఒకసారి చూపించేస్తాను. ఎందుకంటే ఈ ఏరియాలో ఉన్న వీళ్ళందరూ కూడా ఈ వీడియోలో ఒక్కసారి వాళ్ళు కూడా చూసుకోవాలనుకుంటారు కాబట్టి ఒక్కసారి అంతా కవర్ చేసేస్తాను. త్వరగా మిమ్మల్ని గార్డెన్ విజిట్లోకి తీసుకెళ్ళిపోతాను. ఎంత బాగుందో గార్డెన్, don't miss అండి. చాలా బాగా చేశారు ఆవిడ గార్డెన్ని.
లక్ష్మీకాంతం గారి మిద్దె తోటలో ఎన్జీ మనది, ఎన్జీ మనది, ఎన్జీ మనది.
ఓకే, చూశారు కదా, మా వాళ్ళు చాలా అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. ఈ గార్డెన్ చూసిన తర్వాత మంచి హుషారుగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ముందుగా మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ గార్డెన్ ఎంత అందంగా ఉందనేది ఈ చామంతులను చూస్తేనే. ఈ చామంతులు చూడండి, ఒకే చోట మిద్దె తోటలో ఇన్ని వేసుకుని మళ్ళీ మిగతా ప్లేస్లో కూరగాయలు పండిస్తూ ఆవిడ ఎంత కష్టపడుతున్నారో. ఆవిడకి రైతు నేస్తం అవార్డు అనేది ఇవ్వటం చాలా కరెక్ట్ అని అనిపిస్తుంది కదండి. కాకపోతే చిన్న ప్రోగ్రాం ఉంది, మళ్ళీ వద్దాం మనం గార్డెన్ విజిట్కి, అది కూడా చూసుకుని.
గారు ఇప్పుడు తమ స్వహస్తాలతో ఒక చిన్న మినియేచర్ గార్డెన్ చేసి ఐశ్వర్య గారికి ఇప్పుడు ఇస్తున్నారు.
చూసారా ఎంత బాగుందో అసలు, చాలా ప్రేమగా సొంతంగా ఆవిడ చేతులతో తయారు చేసి ఇచ్చారు. ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్లో భలే ఆనందం ఉంటుందండి. స్పెషల్ పర్సన్కి స్పెషల్ గిఫ్ట్ కదండి, ఇద్దరు స్పెషల్లే.
సీతమ్మధార ఏరియా మెంబర్ భారతి గారు లక్ష్మీకాంతం గారికి ఒక మంచి గిఫ్ట్ తయారు చేసి తెచ్చారు.
మద్దిలపాలెం సీతమ్మధార అడ్మిన్ అయిన అబీదున్నిసా గారు లక్ష్మీకాంతం గారికి ఒక మంచి మొక్కను తీసుకొచ్చిస్తున్నారండి ప్రేమగా. వీళ్ళంతా ఏరియాల వారీగా ఇక్కడ అడ్మిన్స్ వీళ్ళంతా చాలా మంచిగా సేవలు అందిస్తూ ఉంటారు గ్రూప్కి. ప్రభాత్, గణేష్ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొస్తున్నారు మనందరి కోసం. లక్ష్మీకాంతం గారు ఆవిడ మిద్దె తోటలో ఉన్న కొలియాస్ని అన్నీ చక్కగా 4-5 కలర్స్ కట్ చేసి ఒక్కొక్క గ్లాసులో వేసి రెడీ చేశారు సభ్యులందరి కోసం. చూడండి ఎంత బాగా చేశారో.
4 రకాలు
4 రకాలు ఇస్తున్నారా?
అవునండి.
చూడండి, ఒక్కొక్క దానిలో నాలుగేసి నాలుగేసి కలెక్ట్ చేసి ఇచ్చారు. ఆ ఓపికకి మెచ్చుకోవాలి. మీలో చాలామంది ఇళ్లలో కొలియాస్ ఉండుండొచ్చు, కానీ మేడం అంత ప్రేమగా ఇచ్చారు కాబట్టి మనం కూడా వాటిని చాలా జాగ్రత్తగా పెంచుకుంటే బాగుంటుంది. అందరూ కొంచెం ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి, మేడం మాట్లాడుతున్నారు.
మన Visakhapatnam Adenium group, Adenium lovers group admins అయిన రామకృష్ణ గారు, నాయుడు గారు ఇద్దరు కలిపి లక్ష్మీకాంతం గారికి వారి గార్డెన్కి సంబంధించిన బయో ఫెర్టిలైజర్స్.
రామకృష్ణ గారు, అభిదునేస గారు ఇద్దరు కూడా లాయర్ పద్మారాణి గారికి విత్తనాలు, చిన్న చిన్న కటింగ్స్ ఏవో ఇస్తున్నారు. మొత్తం అన్నీ ఓపిక్గా చెప్పి మరీ ఇస్తున్నారనమాట విత్తనాలు. మేడం ఒక ఆవిడ పెద్ద పెద్ద కాకరకాయలు కాస్తాయంటండి, వాటి విత్తనాలు తీసుకొచ్చి అందరికీ పంచుతున్నారు. చాలా పెద్ద కాయలంట, చూడాలి మరి ఎలా వస్తాయో. ఇక్కడ లాయర్ పద్మారాణి గారు చాలా బిజీ షెడ్యూల్లో కూడా ఆమె దగ్గర ఉన్న మొక్కలు కొన్ని కటింగ్స్ తీసుకొచ్చి అందరికీ పంచుతున్నారు. ఒకళ్ళ దగ్గర ఉన్న ఒకళ్ళు మొక్కలు పంచుకుంటాం, షేర్ చేసుకుంటంలో భలే ఆనందంగా ఉంటుందండి. లక్ష్మీకాంతం గారు అడ్మిన్స్ అందరికీ వేరే స్పెషల్గా కొన్ని మొక్కలు రెడీ చేశారు. ఈ లోపల అవి రెడీ చేసే లోపల ఇక్కడ ఒక చిన్న గేమ్ ఫన్నీగా చూడండి. ఈరోజు అనౌన్స్మెంట్ ఏంటంటే, మొత్తం ఈ గార్డెన్ విజిట్లోకి వచ్చిన వాళ్ళందరిలో ఎవరైనా సరే ట్రెడిషనల్ వాల్యూస్ పోకుండా చెవికి బుట్టలు పెట్టుకొచ్చింది ఎవరు అని అడిగితే ఈవిడ పెట్టుకొచ్చారు. ఆ ప్రైజ్ విన్నర్ ఈమెనండి. ఈమెకి టొబాకో పౌడర్ ఇచ్చారు, మొక్కలకు వేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫన్నీగా ఉంది కదా. ఆవిడ కూడా మురిసిపోతున్నారు, సిగ్గుపడుతున్నారు. ఇంకో గేమ్ ఏంటంటే, ఈరోజు వచ్చిన వాళ్ళల్లో సన్న బార్డర్ ఉన్న చీరలు కట్టుకొచ్చిన వాళ్ళకి ప్రైజు వీళ్ళిద్దరూ ఎన్నికయ్యారు. విజేతలు వీళ్ళిద్దరే, లక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు.
లక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు ఇద్దరు లక్ష్మిలే.
అబ్బో, ఇద్దరు లక్ష్మీలే. అబ్బబ్బబ్బా.
ఎంతో విలువగా నల్లపూసలు వేసుకుని ఎంత అందంగా, ఎంత లక్ష్మీదేవులు ఎంత చక్కగా ఉన్నారు. సో మేడం గారికి విలువలు కాపాడుతున్నందుకు మేడం గారికి మన గ్రూప్ తరఫున. మద్దిలపాలెం సీతమ్మధార ఏరియా అడ్మిన్ అయిన అభిదిన్నేస గారికి మీ అందరికీ సర్వీసులు చేస్తున్నందుకు వారికి మనందరి తరఫున చిన్న చిరుకానుక.
చాలాసేపటి నుంచి ఈ అందమైన గార్డెన్ మీకు చూపిస్తానంటున్నాను, నేను ఆలస్యం చేస్తున్నాను, నన్ను తిట్టుకోవద్దు. ఎందుకంటే చాలా రష్ ఉంది, మనం వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఖాళీ అయిపోతుందిలేండి, ఇప్పుడే ఖాళీ అయిపోతుంది. చిన్న ఫోటో తీసేసుకుని వెళ్ళిపోతారు, చూపిస్తాను మీకు.
ఎన్జీ మనది.
మా వాళ్ళ మొహాలన్నీ చూసారా ఎలా వెలిగిపోతున్నాయో, మంచి పిక్నిక్ వచ్చినట్టు ఎంజాయ్ చేస్తున్నారు. రండి గార్డెన్ చూద్దాం. ముందుగా కాకరకాయలు, రకరకాల వంకాయలు, అసలు ఒకటి ఉంది ఒకటి లేదనుకున్నా అన్ని రకాలు ఉన్నాయి ఇలా గార్డెన్లో. డిసెంబర్ పూలు అయితే ఎన్ని రంగులు ఉన్నాయో అండి, అన్ని రంగులు ఉన్నాయి. కొన్ని అయితే నేను కవర్ చేయలేదేమో అనిపిస్తుంది. ఇది చూసారా, ఆ మూల వైట్ కూడా ఉంది. అలాగే కనకాంబరాలు ఏంటి అన్నీ ఉన్నాయి. చుట్టూ ఇలా ఫ్రేములు చేసుకున్నారు. ఆ ఫ్రేములకి కొన్ని మొక్కల్ని హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా కూడా పెట్టుకున్నారు. ఇది ఒక రకమైన బ్రింజాలు, దాని వెనకాల పెద్ద బొప్పాయి చెట్టు మడిలో వేశారు అది. అలాగే ఇక్కడ అదే రకం వంకాయ ఉంది చూసారా, రౌండ్ వంకాయ. అలాగే లాంగ్ పింక్ బ్రింజాలు. అలాగే కొలియాస్ చూడండి, అసలు ఒకే చోట వేసి గుంపులు గుంపులుగా ఉండేటప్పటికి మంచి అందాన్ని ఇచ్చాయి తోటకి. మా సభ్యులంతా ఒక చోట కూర్చుని లక్ష్మీకాంతం గారు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నారు. అందుకే మనకు గార్డెన్ అంతా కొంచెం ఖాళీ అయ్యి మనం వీడియో తీసుకోవటానికి మీకు కనిపించడం కూడా బాగా చూపించడానికి అవుతుంది. ఇక్కడ చూసారా మంచి అంజూరు పళ్ళు, ఒక్క చెట్టే అంజూరు పళ్ళు ఎన్ని ఉన్నాయో చూసారా ఒకే చెట్టుకి. ఇది ఉంది అది ఉంది అని లేకుండా అన్ని రకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. మొత్తం ఇలా మడులు కట్టారు కొన్ని చోట్ల. ఆ మడుల్లో మాత్రం కూరగాయ మొక్కలు ఇలా పెద్ద పెద్ద మొక్కలన్నీ వేసుకున్నారు. ఇక్కడ టమాటాలు చూడండి ఎలా విరక్కాసాయో, వాటిని పడిపోకుండా చక్కగా పైకి రాడ్డుకేసి కట్టారు. కింద చిన్న చిన్న వాటికి ఆకుకూరలకి చిన్న చిన్న కుండీలు పెట్టుకున్నారు. ఈ మొక్క పేరు ఇఫ్రోబియా అండి. చూసారుగా మంచి కలరు, దీనిలో అన్ని రంగులు ఉంటాయి, ఎల్లో ఇంకా పింక్, లైట్ రెడ్ అవి ఉంటాయి. ఇది సకలెంట్ జాతికి చెందింది, ఎడారి మొక్కలు అనమాట. కొంచెం చిన్న ముళ్ళు ఉండి బాగుంటుంది. ఇక్కడ నుంచి చామంతి తోట వనం, ఇది ఒక చామంతి వనం. అసలు ఆ మొక్కల మొక్కల మధ్య అసలు చిన్న గ్యాప్ కూడా లేదండి, జస్ట్ అలా నడవటానికి చూసారుగా అంతే, ఆ నడిచే అంత దారే ఉంది. మొక్కలు కొమ్మలు విరిగిపోతాయి అన్నంత జాగ్రత్తగా నడవాల్సి వచ్చింది. అందుకే నేను వీడియో షూట్ కూడా కొంచెం లేటుగా పెట్టిన కారణం అదే. మనుషులందరూ ఉంటే ఇంక అక్కడ ఖాళీ ఎక్కడ ఉందండి అసలు. ఇది చూసారా దీనిలో ఎన్ని రంగులు ఉన్నాయో, 3 రంగులు ఉన్నాయి వీడి దగ్గర ఈ జాతికి చెందిన దానిలో కూడా.
నిజంగా మీకు గార్డెన్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే నేనైతే కష్టపడి 2 గంటలు తీశాను. 2 గంటలు ఇంత తగ్గించి పట్టాను. చాలాసేపు పట్టింది గార్డెన్ని తీయటానికి. కానీ దాన్ని చాలా తగ్గించి తగ్గించి ఎడిటింగ్ చేసి తక్కువ చూపిస్తున్నాను మీకు విసుగు లేకుండా. ఆవిడ అంత కష్టపడి పెంచిన గార్డెన్ని మనం చూసైనా ఆనందించవచ్చండి. అందుకే ఎక్కడా స్కిప్ చేయొద్దండి. నా కోసం కాదు, లక్ష్మీకాంతమ్మ గారి గార్డెన్ కోసం, మనం ఎంజాయ్ చేయటం కోసం, మనం చేయలేని పని ఒకళ్ళు చేస్తున్నప్పుడు మనం చూసైనా ఆనందిద్దామండి. ఇక్కడ చిన్న విషయం గమనించారా? ఎదురుగుండా గోడకు చూసారా? గోడకు కూడా అన్ని ఫ్రేమ్ చేసేసుకుని కుండీలు అలా ఫిట్ చేసేసుకున్నారు చాలా అందంగా. దాన్ని కూడా ఆవిడ వదలలేదు, చాలా బాగా చేసుకున్నారు. అంతా ఇక్కడ లాంగ్ షాట్లో చామంతి తోట చూసారు కదా. ఈ చామంతులు అయిపోయిన తర్వాత మల్లెలు వేస్తారంట. ఇదండి పైకెక్కే గుమ్మం. ఆ పక్కనంతా హ్యాంగింగ్స్, మళ్ళీ చామంతులు ఇటు పక్క, మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఈ వైపు కూడా. ఇది కింద నుంచి పైకి వచ్చే దారి అన్నమాట. అటువైపు అంతా మళ్ళీ హ్యాంగింగ్స్ రాడ్కి, మళ్ళీ అటువైపు అంతా కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, అసలు అన్నీ ఉన్నాయండి. నిమ్మ చెట్లు ఇక్కడ చూడండి, చిన్న కుండీలోనే వేశారు, అంటే నల్ల టబ్బులోనే వేశారు. దొండ ఒక 3-4 పాదులు పెట్టేసుకున్నారు. మాకు అవి సరిపోతాయండి, పెద్ద దానిలో అవసరం లేదు అంటున్నారు ఆవిడ. అలా స్టాండ్లు పెట్టేసి ఉన్నాయి. అన్నీ పెద్ద నల్ల టబ్బులు ఎక్కువండి. చిన్న వాటిలో మాత్రం ఇలా ఆకుకూరలు లాంటివి మాత్రం వేసుకున్నారు. ఇటువైపు చూడండి, 4 పక్కల ఇలాగే. ఇవి నేను ముందు ఏంటో అనుకున్నానండి దూరాన్ని నుంచి చూసి, గుత్తిబీర విత్తనాని కోసం ఉంచేసినట్టున్నారు. చూడండి ఆ చివరి వరకు ఇదే విధంగా 4 పక్కలా ఉందండి. 4 పక్కలా కూడా అసలు ఎక్కడ ఒక ఇంచు ఖాళీ నడవటానికి మాత్రం అట్టు పెట్టుకున్నారు. సీతాఫలాలు చక్కగా ఉన్నాయి. సీతాఫలం ఉంది, కింద నుంచి గిన్నె మాలతి పూసింది చక్కగా అనమాట. మంచి స్మెల్ వస్తుంది, అప్పుడే విచ్చినట్టున్నాయి పువ్వులు. సాయంత్రం అయింది కదా, బాగుంది. ఇక్కడ చూడండి చింత చెట్టు, అసలు ఇది ఎంత పెద్ద చెట్టో దీని మొదలు చూపిస్తాను చూడండి, ఎంత ముదిరిపోయి ఉందో. ఎప్పటి నుంచో పెంచుతూ ఉండి ఉంటారు, కానీ కుండీ మాత్రం చిన్నదే అండి. అదిగోండి చూడండి, చిన్నదనమాట. ఆ కుండీలో చింత చెట్టు. దీని పక్కన అవిసె చెట్టు. ఈ అవిసె కొట్టి చెట్టు కూడా అంతే, చిన్న కుండీలోనే ఉంది. చక్కగా పప్పులో వేసుకోవచ్చు, ఆకులను ఔషధంగాను వాడుకోవచ్చు అండి. ఈ సైజు టబ్స్ అన్నీ కూడా అనమాట. వీటిలోనే ములగ చెట్లు వేశారు, వీటిలోనే సపోటా చెట్లు వేశారు. చూడండి సపోటా చెట్టు ఎలా పెరిగిందో. పైనంతా కాయ అయిపోగానే ప్రూనింగ్ చేసేస్తున్నారు, ఇంకా ఎత్తుగా కూడా పెరగకుండా అలా చేసేస్తున్నారు అనమాట. ఇటువైపు కూడా మళ్ళీ పూల మొక్కలు, పాలినేషన్ కోసం బంతి మొక్కలు చూడండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. ఇలా 4 పక్కలు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఎక్కువ ఉన్నాయో మొక్కలు. పింక్ వంగలో చిన్నదనమాట. వైలెట్ కలర్ చిక్కుడు అవి అంతే అండి, సేమ్ అలాంటి టబ్బుల్లోనే వేశారు.
డార్క్ గ్రీన్ నేతి బీర, వింగ్డ్ బీన్స్, అలాగే అన్నీ అండి. ఇది అది అని లేదు, అన్ని చెట్లు ఉన్నాయి, అన్నీ ఇదే సైజు కుండీలు. లైట్ గ్రీన్ నేతి బీర. ఇక్కడ నుంచి ములగ తోట అండి, చూసారా చిన్న టబ్బులు, అవి కూడా టబ్బులు, అదే సైజు టబ్బులు అనమాట. మొత్తం అంతా అలా ఎన్ని చెట్లు ఉన్నాయో అనమాట. ఎక్కడైతే చంద్రకాంత పూలు సాయంత్రం అయ్యేటప్పుడు చూడండి ఎంత బాగా పూసాయో. అన్నిటికీ ఇలాగే మళ్ళు కట్టించారు, సైడ్ని ఇలా ఖాళీ వదిలేసేసి మొత్తం ములగ తోట అండి ఇదంతా. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటారంట. ఈ అనప పాదులను కూడా ఇక్కడ వెనకాల అల్లించుకోవటానికి వీలుగా మెష్ పెట్టుకున్నారు. అలాగే తెల్ల కాకర ఎంత బాగా వచ్చిందో చూడండి. మధ్య మధ్యలో ఇలా మడులు కట్టుకుని పక్కన నడవటానికి కొంచెం ఖాళీ వదిలేశారు. గార్డెన్ మొత్తంలో ఈ ఒక్క ప్లేస్లోనే మేము మీట్ చెప్పుకోవటానికి అయ్యింది. అలాగే ఇక్కడ లక్ష్మీకాంతం గారి నాయుడు గారికి అలాగే రామకృష్ణ గారికి ఇద్దరు కూడా స్పెషల్గా మొక్కలు అరేంజ్ చేసి ఇవ్వటం జరిగింది. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. అలాగే బద్ద చిక్కుడు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఊర్లో బద్ద చిక్కుడు అంటారు, మరి ఇంకే పేరు ఉందో నాకైతే తెలియదు. కానీ దాని కింద మళ్ళీ మొక్కలు చూడండి ఎలా పెట్టుకున్నారో, పైన పాకిచ్చారు, కింద మొక్కలు. చూసారు కదండి ఎంత రష్ ఉందో. అందరికీ ఇంటికి వెళ్ళే టైం అయింది, కానీ అసలు ఆ మొక్కలు అవి చూసి ఎవ్వరికీ వెళ్ళాలనిపించట్లేదు, అంత బాగుంది. ఇంత రష్ వల్లే మేము కూడా వీడియో తీయటం చాలా కష్టం అయ్యింది. అయితే మా ఆవిడ పడ్డ శ్రమకి, ఆవిడకి వచ్చిన అవార్డులకి మనం చిన్నంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే ఆవిడకి. బాగా ఎంజాయ్ చేశారండి. ఇది ఒక పండగ వాతావరణంలాగా ఉంది ఆమెకి మాకు కూడా. లాయర్ పద్మారాణి గారు చివరిలో మిద్దె తోటలాళ్ళకి చిన్న ఆమె సందేశం ఏదో ఇస్తారు.
Nature gardeners group admin Aishwarya గారు my good friend. ఆవిడ ఒక డైనమిక్ లేడీ. ఇంట బయట ఇంట గెలిచి రచ్చగలమన్నారు. ఇంట్లో కాపురాలు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్స్ని చూసుకుంటూ, వాళ్ళ వంతు వాళ్ళ బిజినెస్లు చేస్తూ ఇంత మిద్దె తోటలని డెవలప్ చేస్తున్నారంటే ఎంత ఒంట్లోని బలం ఉండాలి, will power ఉండాలి, వాళ్ళలోని ఎంత కమిట్మెంట్ ఉండాలి. అది ఉండడం వల్ల ఇంత మంచి మిద్దె తోటలు వస్తున్నాయి అంటే ఇలాంటి వాళ్ళు స్ఫూర్తి అలా పెంచుతున్నారు. రోజు చూస్తాను గ్రూప్లోని, నాకు చాలా ఇన్స్పిరేషను. అది చూసి కోర్టుకు వెళ్తాను, నా గార్డెన్ నేను పెంచుకుంటాను. ఒకరోజు ఇలాగా ఈవిడలాగా నేను గార్డెన్ మీట్కి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ నాకు ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. నేను కోర్టులోని లేడీ రిప్రజెంటేటివ్ని, చాలా ఒడిదుడుకులు ఫేస్ చేసి ఆ పోస్ట్ని సంపాదించుకున్నాను. నా ఫ్రెండ్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఇవాళ నాకు సర్ప్రైజ్ ఏంటంటే నేను వచ్చేసరికి నాకు జెండా వందన నా చేత చేయించారు. ఎంత గౌరవాన్ని ఆపాదించినందుకు గ్రూప్ అంతటికి ధన్యవాదాలు, ప్రత్యేకించి ఐశ్వర్య గారికి.
అలాంటి అర్హత మీకుంది మేడం, అందుకే మీతో చేయించాం మేము.
Thank you, thank you. ఈ గార్డెన్ మీట్ ఎంత సక్సెస్ఫుల్ అయ్యి ఎంతో కిలకిలలాడుతూ ఎంత ఆనందంగా గడిపినందుకు లక్ష్మీకాంతం గారికి, తర్వాత ఇదంతా కవరేజ్ చేసి వీటన్ని మెమరీస్గా మిగిల్చిన గట్టిగా కటువుగా ఉన్న సుజాత గారు బాగా ట్రైనింగ్ ఇచ్చారు, బాగా కవర్ చేశారు. Hip hip hooray.